ఇలా మనకు సహాయం చేస్తున్నారు కాబట్టి మనం ఈ రథాలని లాగుతూ కదుపుతున్నాం. వాళ్ళు అందరూ ఇలా వెనక నుండి తోస్తూ తోస్తూ బాగా అలసిపోతారు. అలా రథయాత్ర మొత్తం ముగిసే ముందు మధురమైన పానీయాలతో 100 లీటర్ల తీయనైన పానీయాన్ని తయారు చేసి వాటిని 9 పెద్ద పెద్ద కుండలలో నింపి ఒక్కొక్క రథానికి 3 కుండలను కట్టి జగన్నాథుడికి సమర్పించి తరువాత పూజారులు అందరూ జై జగన్నాథ జై జగన్నాథ అంటూ ఆ కుండల్ని ఒక్కసారిగా కింద పడవేస్తారు. కానీ ఆ పానీయం ఒక్క చుక్క కూడా వృధా అవ్వదు. ఎందుకంటే అక్కడే దేవుళ్ళు, అసురులు, భూతాలు అందరూ చేతులు చాచి ఉంటారు. ఎప్పుడైతే ఆ కుండలని కింద పడేస్తారో వీళ్ళు అందరూ ఆ పానీయాన్ని మొత్తం తాగేస్తారు. అలా ఈ పానీయం మొత్తం ఎన్నో శక్తులకు, జీవులకి ప్రసాదం లాగా ఇవ్వడానికి ఇలా చేస్తారు. ఇలా చేయడాన్ని అదరపాన అని పిలుస్తారు. మన జగన్నాథుడు అంటే 14 లోకాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అంత ఇష్టం. మరి మీకు జగన్నాథుడు అంటే ఇష్టమా? ఉంటే జై జగన్నాథ.